ఆ పిల్ల నాదిరా.
ఆ పిల్ల నాదిరా.
కాదు నాదని చెప్పాను కదా.
ఏయ్ నాదని చెప్తున్నా కదరా.
కాదు నాదే.
ఏయ్ నాదే.
ఆడదాని వల్ల రాజ్యాలే పోయాయి.
అవును, చాలా మంది చనిపోయారు కూడా.
ఆ చరిత్రలో మన స్నేహం కలిసిపోకూడదు.
అయితే ఏం చేద్దాం?
అటు చూడు,
చూసా.
అక్కడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు.
అయితే
ఆయన దగ్గరికి వెళ్ళి ఎవరైతే ఎక్కువ డబ్బులు తీసుకొస్తారో ఆ పిల్ల వాళ్ళది.
డీల్.
Double deal.
అయితే మొదటిగా నువ్వే వెళ్ళు.
ఇంత పర్ఫార్మెన్స్ చేస్తేనే ఇరవై రూపాయలు ఇచ్చాడు. ఇది కట్అవుట్ ఈది చూస్తే రూపాయని ఇస్తాడా? డౌట్ లేదు, పిల్ల నాదే.
వాధికారస్తే శరణ్యేసిని మమస్తూల్యం శతరతే పాప పరిహారం. ఓం కర్మక్రియ యోగ నవరంధ్ర నాభి పూజ సిద్ధ్యర్థం నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఈ దక్షిణ ఉంచండి స్వామి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఇప్పుడు చెప్పురా పిల్లెవరిది?
నీకు దండంరా బాబు, నిజమైన స్వామీజీలు కూడా నీలా ఉండర్రా. ఆ పిల్ల వద్దు, నాకేం వద్దు, నీ పోతారా, నీ పోతారా, నీ పోతా.
ఓం నమః శివాయ.